మనతో పాటు ఇక్కడ పోతురాజులు అయితే ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం, bonalu ఎలా జరుగుతున్నాయి, అలాగే వీళ్ళు ఇక్కడ గోల్కొండలో సంబరాలు ఎలా ఉన్నాయని కూడా చెప్తాను. నమస్తే అన్న.
మొట్టమొదలుగా తెలియజేది బోనాల శుభాకాంక్షలు అందరికీ. ఆ అమ్మవారు దీవెన అందరిపైన ఉండాలి, ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆ తల్లి అందరినీ జగన్మాత కాపాడాలని ఈ పోతరాజులు కోరుకుంటున్నారు. గోలుకొండ ఎల్లమ్మో గల్లా గల్లా రావమ్మ, గోలుకొండ ఎల్లమ్మో గల్లా గల్లా రావమ్మ, అమ్మ దిగు ఎల్లమ్మ గోలుకొండ దిగు ఎల్లమ్మ, గోలుకొండ కిల మీద గొప్పైన దేవతావు, ఆ అమ్మ దిగు ఎల్లమ్మ గోలుకొండ దిగి రావమ్మ. ఆషాఢ మాసమందు అందులో ఆదివారం అంట, ఆషాఢ మాసమందు అందులో ఆదివారం అంట, బోనాల జాతర అంటే బల సంబరం ఉంటదట. అమ్మ అమ్మ దిగు ఎల్లమ్మ గోలుకొండ దిగి రావమ్మ, ఆ అమ్మ దిగు ఎల్లమ్మ గోలుకొండ దిగి రావమ్మ.
అంటే జనరల్ గా మనం చూసుకున్నట్టయితే బయట కూడా అంటే ఆ టెంపుల్స్ దగ్గర అవ్వచ్చు, పోతురాజులు చాలా మంది కూడా అంటే హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా పోతురాజు గెటప్ వేసుకొని అమ్మవారితో ఇక్కడ ఊగిపోతా ఉంటారు. అంటే మీకు కొంచెం ఎవరు అంటే తెల్లారి రేపు ఇబ్బందులు అవ్వడం కానీ, లేదంటే మీకు బాడీ పెయిన్స్ లాంటివి కానీ ఏమైనా ఉంటాయా, లేదంటే ఎట్లా చెప్తారు మీరు?
ఆ అమ్మవారిని నమ్ముకొని మేము పోతురాజులు వేస్తాం కాబట్టి ఎలాంటి బాడీ పెయిన్స్ అయితే ఇప్పటి వరకు ఏం రాలేవు. ఆ అమ్మవారు మాకు శక్తిని ఇస్తుంది కాబట్టి ఆ పోతురాజులు వేయడం ముందటికి వస్తాం. ఆ అమ్మవారి శక్తి లేని మేము పోతురాజులు ఎందుకు వేస్తాం? ఆమె దగ్గరికి మేము వస్తాము, మేము మంచిగా అవుతామని కోరికతోటి పోతురాజులు వేస్తాం. మేము మంచిగా ఆరోగ్యం బాగాలేకపోతే మేము ఎందుకు వేస్తాం పోతురా? ఆమె దీవెన ఎల్లవెల్లడం హండ్రెడ్ పర్సెంట్ ఆమె కాపాడుతుంది అన్న ధైర్యంతో మా సంసారం, మా పిల్లలను జల్లలను అందరినీ కాపాడుతుందని చెప్పి మా కోరికలు, మా ఇష్ట కోరికలు ఏమన్నా ఉన్నా మొక్కుకొని ఆ పోతరాజులు వేస్తాం. ఆ కోరికలు మళ్ళసారి కల్లా కాదు, ఒక రెండు నెలల లోపట మూడు నెలల లోపట ఆ జగన్మాత కళ్ళు తెరిచిందంటే మా కోరిక నెరవేర్చినట్టే. అన్ని అన్నిటికైనా తల్లే కాపాడుతుంది మమ్మల్ని.
సో ముఖ్యంగా చెప్పండి, అంటే మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ పోతురాజు గెటప్ వేస్తున్నారు?
ఇప్పుడు నేను పోతురాజులు వేయబట్టి ఒక పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ సంధి స్కూల్ పోయేటప్పుడు సంధి పోతురాజులు వేస్తున్నా.
చిన్నప్పటి నుంచి వేస్తున్నారు.
నేను ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నా.
అంటే ఇది పోతురాజు అనేది మీకు వంశపారంగా వస్తుందా, లేదంటే మీ దగ్గర నుంచి స్టార్ట్ అయిందా?
వంశపారంగానే, అంటే మా నాన్న వేసేవాడు, మా నాన్నను చూసి మా గురువులను చూసి వేయడం జరిగింది. నాకు
సో వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసం మనం ఒక పాట అందిద్దాం.
పాడదు. తలపైన bonalu నీ గండా దీపాలే, పోతరాజులాడంగా పొలికేకలు పెట్టంగా, ఆ అమ్మ దిగు ఎల్లమ్మ గోలుకొండ దిగి రావమ్మ, ఆ అమ్మ దిగు ఎల్లమ్మ గోల్కొండ దిగి రావమ్మ. భక్తులగా పాడరావు దుష్టుల సవరింపరావు. ఆ భక్తులగా పాడరావు సుసుల సవరింపరావు. ఇక అమ్మ దిగు ఎల్లమ్మ గోల్కొండ దిగి రావమ్మ. అమ్మ దిగు ఎల్లమ్మ గోల్కొండ దిగి రావమ్మ. మేలుకో ఎల్లమ్మ పూజలకు యాలలాయే. బోలో మావురాలెల్లమ్మకు.
నమస్తే అండి. సో ముందుగా మీరు ఇంత భారీ గెటప్ తోటి కూడా మీరు అంటే ఇవన్నీ మోస్తూ మార్నింగ్ నుండి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ వరకు కూడా మోస్తూ ఉంటారు. అంటే మీకు దీని తర్వాత మీకు ఏమైనా ఇబ్బందులు కలుగుతాయా?
లేదండి, మాకు మామూలుగా ఇది మా వృత్తి అండి. ఇది ఒక పది సంవత్సరాలు బట్టి ఇలా చేస్తూ ఉంటున్నాం మేము. మాకు అమ్మవారి వేషాలు వేసుకుని మేము ప్రతి ఊరు వెళ్ళి వేషాలు వేస్తుంటాం. మళ్ళీ బాగానే ఉంటుందండి మాకు.
సో మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ వేషధారణ ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు? మీ వంశాచారం నుండి వస్తుందా లేదంటే ఎలా ఇది?
ఒక పది సంవత్సరాలు బట్టి వేస్తున్నామండి. బోనాల పండుగలు పది సంవత్సరాలు బట్టి వస్తున్నాం మేము. మామూలుగా మా hyderabad పది సంవత్సరాలు బట్టి వస్తున్నామండి. ఈ ఇక్కడికైతే మహంకాళి అమ్మవారి దగ్గర అయితే ఇప్పుడు ఫస్ట్ టైం అండి ఇది.
అంటే మీరు జనరల్ గా సిటీలో hyderabad లో ఏ ఏ ప్లేసెస్ లో ఈ గెటప్ వేస్తూ ఉంటారు?
మామూలు సికింద్రాబాద్ అండి, కాచిగూడ, ఇప్పుడు గోల్కొండ ఇలా వస్తుంటామండి. బోనాలకి వస్తుంటాం, ఓన్లీ వినాయక చవితికి బోనాలకి వస్తుంటాం.
ఓకే, నమస్తే అండి. సో ముందుగా మీరు అంటే ఇలా గోల్కొండ టెంపుల్లో ఇలా వేషం వేసుకొని చూస్తూ ఉంటారు కదా, ఫస్ట్ మీకు ఎలా అనిపిస్తుంది? అంటే సంబరాల్ని మీరు ఎలా చూస్తూ ఉంటారు?
ముందుగా అయితే ఆషాఢ మాసంలో జరిగే telangana ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు. నా వేషం పేరు అయితే పార్వతీదేవి వేషం. ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తామండి. ఇలాగా పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తున్నాము. ఫస్ట్ బోనం అయితే ఇదే. మేము రావడం కూడా రాత్రి బయలుదేరి ఉదయాన్నే వచ్చాము.
సో మీకు ఈ అంతా అంటే ఈ గెటప్ అవన్నీ వేసుకోవడానికి ఎంత టైం పడుతుంది సుమారుగా?
సుమారుగా రెండు గంటలు పడుతుంది.
రెండు గంటలు పడుతుంది.
రెండు గంటలు పడుతుంది.
ఓకే. సో మీరు ఇక్కడ hyderabad లో ఓన్లీ గోల్కొండనే కాకుండా ఇంకా ఎక్కడెక్కడ అంటే వేరే బోనాల దగ్గర ఎక్కడెక్కడ హాజరవుతా ఉంటారు మీరు?
మామూలుగా ఇక్కడ గోల్కొండ కాకుండా అమీర్పేట, అంబర్పేట మొత్తం ప్రతి చోటకి వెళ్తామండి.
అంటే కేవలం ఓన్లీ బోనాల సమయంలో మీరు పాల్గొనడం జరుగుతుందా లేదంటే వేరే ఇతర పండుగలు కూడా మీరు పాల్గొంటారా?
బోనాల పండగకి, నెక్స్ట్ వచ్చి వినాయక చవితికి, దసరాకి, ఇలాగ తరచూ పండగలు జరిగినప్పుడల్లా వస్తూ ఉంటాము. మళ్ళీ రిటర్న్ మళ్ళీ మా ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోతాం, పశ్చిమ గోదావరి జిల్లా.
సో చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ వేషధారణ వేస్తున్నారు?
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
అంటే ఇలా మీది ఒక గ్రూప్ ఉంటుందా లేదంటే మీకు సపరేట్ గా వీళ్ళు ఇండివిజువల్ గా చెప్పడం జరుగుతుందా, సమాచారం ఇస్తారా?
మాకు గ్రూపు మొత్తం గ్రూప్ కింద వస్తాం సార్. ఎక్కడికి వచ్చినా మాకు ఫోన్ చేస్తారు ఇక్కడ మన కమిటీ వాళ్ళు, వస్తామండి.
ఓకే.
మీ వేషధారణ పేరేమంటారు? మీ వేషధారణ శివుడిదేనా?
శివుడు శివుడు.
ఓకే. చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ వేషం వేస్తున్నారు?
ఇవి పదిహేను సంవత్సరాలు బట్టి వేషం వేస్తున్నాం సార్ మేము.
ఓకే.
నాది నా పేరు గౌరమ్మ, గౌరమ్మ అంటారు. ప్రతి సంవత్సరం గోల్కొండ రావడం మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడే కాదు, hyderabad telangana లో ఎక్కడైనా వచ్చి ఇలాగా ప్రదర్శనలు చేస్తాం, వెళ్ళటం అన్నది మాకు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మాకు సహకరిస్తుంది, బాగానే సహకరిస్తుంది. కాకపోతే రావడానికి వెళ్ళడానికి కొద్దిగా ఛార్జీల విషయంలో కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
జనరల్గా మీరు ఎక్కడ నివసిస్తుంటారు? మీది ఏ ఏరియా?
ఎందుకంటే hyderabad నుంచి మాకు తెలియ సార్లు తీసుకుంటారండి మరి.
ఆహా, ఓకే.
అలాగే మా మేనేజర్లు ఉంటారు, వాళ్ళని బట్టి మేము రావడం జరుగుతుంది ఇక్కడికి.
సంవత్సరంలో ఎన్నిసార్లు సుమారుగా ఈ వేషధారణ వేస్తూ ఉంటారు మీరు?
పదిహేను సంవత్సరాలు బట్టి చేస్తామండి ఇలాగ మేము.
సంవత్సరానికి ఏ ఏ గెటప్లు వేస్తూ ఉంటారు?
అన్ని అన్నీ వేస్తామండి, అన్ని వేషాలు వేస్తాం.
అన్ని వేస్తారు మీరు. అంటే మీకు ఇప్పుడు అంటే మీకు గ్రూప్ ఉంటుంది అని చెప్పారు కదా, ఈ గ్రూప్ లో అంటే ఈ ఒకరికి ఈ వేషధారణ అని చెప్పి ఫిక్స్ ఉంటుందా, లేదంటే మనం వెళ్ళే ప్లేస్ ని బట్టి మనం వెళ్ళే పండుగను బట్టి వాటిని చేంజ్ చేస్తూ ఉంటారా?
మనం వెళ్ళిన పండుగలు బట్టి వేషధారులు మారుతూ ఉంటాయండి. ఒక్కో వేషానికి బట్టి అమ్మవారి వేషాలు వేస్తాము, ఒక్కో వేషాలు కాబట్టి లేడీస్ వేషాలు, దుర్గమ్మ వేషాలు, అలాగా శివుడి వేషాలు దాన్ని బట్టి దాన్ని బట్టి వేషాలు మారుతూ కూర్చుంటాము.
ఓకే అండి, thank you. So చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ గెటప్ వేస్తున్నారు, అలాగే మీ గెటప్ పేరేంటి, అలాగే మీ పేరు కూడా ఏంటో చెప్పండి.
నా పేరు చిట్టిబాబు అండి. నల్లపోసమ్మ.
పదమూడు సంవత్సరాలు వేస్తున్నారు. మీ గెటప్ పేరేంటి?
నల్లపోసమ్మ.
సో మీరు జనరల్ గా ఈ గెటప్ వేస్తూ ఉంటారు కదా, మీకు అంటే నెక్స్ట్ డే ఆ తర్వాతి రోజు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటారా? అంటే ఇంత బరువులు కూడా సుమారుగా ఒక రోజంతా కూడా మోస్తూ ఇక్కడ బోనాల చుట్టూ గోల్కొండ చుట్టూ తిరుగుతూ ఉంటారు, మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు?
ఇబ్బంది ఏమి ఉండదండి అసలు.
ఓకే. ఇక్కడ బోనాల బోనాల సంబరాలు ఎలా జరుగుతున్నాయి అంటారు గోల్కొండలో?
బాగా జరుగుతున్నాయండి. ప్రతి సంవత్సరం వస్తామండి
ఇక్కడ గోల్కొండకి ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
మేము. పది సంవత్సరాల నుండి.